Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం Guntur Vasavi cloth మార్కెట్లో ఉన్న Annavarapu & Sons షాప్లో ఉన్నామండి. Shop No: 415 అలాగే 416 వస్తుంది. ఈ రోజు వీడియోలో మీ అందరికీ కూడా బొటిక్ టైప్లో ఉండే శారీస్ కలెక్షన్ షేర్ చేస్తున్నాను. కాటన్ శారీస్ కలెక్షన్ షేర్ చేస్తున్నాము. అలాగే మీకు కుబేరాలో సాఫ్ట్ పట్టుస్ వచ్చాయండి. మంచి కలెక్షన్ అయితే ఉన్నాయి. వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయండి. చాలా మంచి కలెక్షన్ అయితే తక్కువ ప్రైస్లో ఇస్తున్నారు. మనకి కొన్ని అయితే misprint గ్రేడియేషన్లో కూడా వచ్చిన ఉన్నాయండి. కలెక్షన్ అయితే చాలా బాగుంది. That single sari కూడా కొరియర్ ఆప్షన్ అయితే ఇస్తున్నారు. మీరు డైరెక్ట్ షాప్కి విజిట్ చేసైనా పర్చేస్ చేసుకోవచ్చు. ఇంకేమాత్రం లేట్ చేయకుండా కలెక్షన్ చూద్దామండి. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేసి ఆల్ కూడా సెలెక్ట్ చేయండి. శారీస్ చూద్దాం.
హాయ్ అండి, అందరికీ నమస్తే. మన షాప్ పేరు వచ్చేటప్పటికి Annavarapu and Sons, shop number 415, 416, Guntur Vasavi complex, 10th line left side వస్తుందండి, 10వ లైన్.
okay okay,
ఈరోజు ఐటమ్ వచ్చేటప్పటికి georgette అండి.
కలెక్షన్ అయితే చాలా బాగుంటుందండి.
ఓన్లీ georgette అనే కాదు, georgette, cotton and fancy sarees and చాలా వెరైటీస్ ఉన్నాయి.
నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ షేర్ చేస్తున్నామండి.
ఇదిగోండి,
సింగిల్ కొరియర్ ఉంటుందిగా వీడియోలో?
సింగిల్ కొరియర్ ఉంటుంది, షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి.
Okay okay, pure georgette sari అండి.
okay, ఇదిగోండి శారీ అయితే
georgette మీద మనకి ఇలా ప్రింటెడ్ డిజైన్, ఫాయిల్ ప్రింట్ వస్తుంది. ఎగ్జాక్ట్లీ సీక్వెన్స్ వర్క్ లాగా ఉందండి శారీ.
వర్క్ అయితే బాగుంటుందండి. ఇది ప్రింట్ వర్క్ కాదు, ప్రింట్ అనుకుంటారు.
ఓకే, రన్నింగ్ పళ్ళునా?
ఇదిగోండి, ఆల్ ఓవర్ శారీ మొత్తం ఒకేలా ఉంటుంది.
Okay, boutique type of sari అండి. మనం బ్లౌజ్ అనేది సపరేట్గా తీసుకోవాలి.
ఓన్లీ శారీ వర్కే వస్తుంది, బ్లౌజ్ రాదు.
ఓకే, పళ్ళు ఆల్ ఓవర్.
పళ్ళు వచ్చేటప్పటికి ఆల్ ఓవర్.
ఓకే, ఇందులో కలర్స్ వస్తాయండి, single single colours.
ఇదిగోండి, Single single pieces. దీంట్లో అయితే ఇంకో కలర్ ఉందండి,
ఓకే, misprints అట్లా ఏమన్నా?
ఇంకో కలర్ అండి, ఉల్లిపొట్టు కలర్.
అండ్ దీంట్లోనే ఇంకొక కలర్. ఓకే, పింక్ ఉల్లిపొట్టు కలర్ వస్తుందండి, pink shade.
ఇది
Blouse contrast matching pair చేసుకుంటే శారీ మాత్రం సూపర్ ఉంటుందండి. ఇవి ఫ్రెష్ అండి, misprint అట్లా ఏమన్నా వస్తుంది?
లేదండి, ఇదైతే misprint శారీసే.
ఓకే,
ఎక్కడైనా ఒకదానికి రావచ్చు, రాకపోవచ్చు, అంతవరకే.
ఇదైతే బేబీ పింక్ అండి. మనకు కొంచెం డార్క్ షేడ్ లాగా అనిపిస్తుంది షేడ్.
అండ్ శారీ ప్రైస్ వచ్చేటప్పటికైతే ఓన్లీ 299.
299. ఓకే,
అండ్ షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి.
ఫ్యాబ్రిక్ వైజ్ మాత్రం సూపర్ ఉన్నాయండి. misprint అంటే ఏం లేదండి, మీకు ఇక్కడ ఒక చిన్న డాట్ వచ్చింది కదా, లైక్ ఇట్లా ఎక్కడైనా రావచ్చు, రావచ్చు రాకపోవచ్చు అంతే.
వస్తే వస్తుంది, లేకపోతే లేదు, అంతవరకు.
నెక్స్ట్ మెన్షన్ చేస్తున్నారు.
అండ్ దీంట్లోనే ఇంకో శారీ చూడండి, చాలా బాగుంది. ఇదైతే సాటిన్ క్రేప్ అండి ఇది.
డిజైన్స్ మారిపోతూ ఉంటాయి. ఓకే, పళ్ళు శారీ మొత్తం కూడా మనకి ఇలా షిమ్మర్ లైన్ వస్తుందండి.
ఇదిగోండి. అండ్ పల్లోకి టజిల్ కూడా ఇచ్చాడు.
అండ్ శారీ మొత్తం మనకి లైన్స్ వస్తాయండి, షిమ్మర్ లైన్స్ అలాగే సాటిన్.
శారీ మొత్తం ఇదే కంటిన్యూ.
ఓకే, ఇది ఓన్లీ శారీనా అండి, బ్లౌజ్ కూడా వస్తుందా?
ఇది కూడా ఓన్లీ శారీనే.
ఓన్లీ శారీ.
వీటికి కూడా బ్లౌజులు రావు.
ఓకే, ఇవన్నీ 299.
Just 299.
Okay
and shipping అనేది ఎక్స్ట్రా ఉంటుంది, ఫ్రీ షిప్పింగ్ కాదు.
అండి చూడండి ఇంకొక బ్యూటిఫుల్ శారీ, సూపర్ ఉంది ఇది కూడా, చాలా బాగుంది.
ఇదైతే ఫుల్లీ జెరీ లైన్స్ అండి.
డైలీ వేర్ కట్టుకుంటే చాలా బాగుంది. ఇవన్నీ రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసుకోవచ్చండి.
ఇవన్నీ కూడా ఆల్ ఓవర్స్ అండి. ఇదిగోండి, and sari all over getup వచ్చేటప్పటికి ఇలా వస్తుంది.
ఇది పళ్ళుబా ఆల్ ఓవర్. ఓకే, డిజైన్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉందండి.
అండ్ దీంట్లోనే ఇంకోటి లెమన్ ఎల్లోలో షిబోరి డిజైన్.
హల్దీ ఫంక్షన్కైనా పర్ఫెక్ట్ ఉంటుందండి ఇది.
ఇదిగోండి,
చూడండి ఎంత బాగుందో. ఎల్లో, మంచి ఎల్లో కలర్ అండి. ఇది పళ్ళు.
ఇది కూడా అంతే, శారీ మొత్తం ఒకటే కంటిన్యూ.
ఓకే, ఇలా మనకి లైన్స్ అనేది కంటిన్యూ అవుతుందండి. ఇలా క్రాస్ లెహరియా డిజైన్ వస్తుంది, ఎల్లో మీద వైట్ తోటి.
ఇలా మొత్తం ఎలా వస్తుంది మొత్తం.
Okay, 299 shipping charge additional ఉంటుందండి. కలెక్షన్ అయితే వీడియోలో ఈరోజు నెంబర్ ఆఫ్ షేర్ చేస్తున్నాం. ఇలా బొటిక్ టైపే కాదు, డైలీ వేర్లో ఉన్నాయి, ఫ్యాన్సీలో ఉన్నాయి, organza ఉన్నాయి, పట్టు టైప్స్ ఉన్నాయి, కాటన్స్ కూడా ఉన్నాయండి.
అండ్ ఇది ఒక్క శారీకి అయితే బ్లౌజ్ వస్తుంది.
ఓకే, 299 అయినా ఇది కూడా 299 బ్లౌజ్ వస్తుంది.
299 కాబట్టి ఇది ఒక్క శారీకి అయితే బ్లౌజ్ ఉంటుంది. ఇది బ్లౌజ్
కలర్స్ ఏమన్నా వస్తుందా అండి?
లేదు, single piece.
Single pieces.
ఇది శారీ ఆల్ ఓవర్ గెటప్ అయితే ఇలా వస్తుంది కంటిన్యూ.
ఓకే, బోర్డర్ కూడా చక్కగా బ్రాసోలో వస్తుంది. బ్రాసోలోనే హెవీ క్వాలిటీ అండి ఇది.
ఇదిగోండి, ఇది పళ్ళు పాట.
ఓకే,
దీనికి పళ్ళు ఇచ్చాడు, బ్లౌజ్ ఇచ్చాడు, శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇచ్చేసాడు మనకి.
బ్లౌజ్ వచ్చింది. బొటిక్ టైప్ ఆ ప్రీవియస్ 4 శారీస్కి మాత్రం మీకు బ్లౌజ్ రాలేదండి.
ఇది ఒక్క దానికైతే పళ్ళు బ్లౌజ్ రెండు ఇచ్చాడండి.
ఓకే, షాప్కి విజిట్ చేసేటప్పుడు మీరు స్క్రీన్ షాట్ అయితే కంపల్సరీ తీసుకొని రండి. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. నెక్స్ట్ కలెక్షన్ అండి.
ఇదైతే ఆర్గంజాలో డిజిటల్స్ అండి.
ఓకే,
పైన కింద వచ్చేటప్పటికి రేషన్ జరీ బార్డర్ వస్తుంది.
చిన్న బోర్డర్ వస్తుందండి.
చాలా స్మాల్ బార్డర్, అంటే పెద్ద బార్డర్స్ వద్దు క్లమ్జీగా ఉంది అనుకున్న వాళ్ళు ఈ శారీస్ అయితే ప్రిఫర్ చేయొచ్చు, చాలా బాగుంటాయి.
ఓకే, సింపుల్ డిజైన్స్ అండి, క్లాసీగా ఉంటాయి. అండ్
అండ్ శారీ మొత్తం కూడా షిబోరి డిజైన్ చాలా బాగుంది, మల్టీ కలర్లో అండ్ డిజిటల్ మొత్తం.
డిజిటల్ కదా, డిజిటల్. ఓకే
ఇది పల్లో పాటు,
ఓకే, షార్ట్ పళ్ళు వస్తుంది.
షార్ట్ పళ్ళు.
పళ్ళు కూడా చక్కగా నీట్గా టాజిల్స్ వచ్చాయండి. And this is the blouse, contrast matching blouse.
blouse కూడా మంచి సన్న ప్రింట్, చాలా బాగుంది బేబీ పింక్లో.
అవును, చాలా బాగుంది. ఇవి ప్రైస్ ఎట్లా అండి?
ఇది వచ్చేటప్పటికి 449 రూపీస్.
449. ఓకే, ఇంక ఈరోజు వీడియోలో ఏది తీసుకున్నా షిప్పింగ్ అడిషనలే కదా.
షిప్పింగ్ అనేది అడిషనల్ ఉంటుంది.
ఓకే,
షిప్పింగ్ అడిషనలే. అండ్ ఈ శారీ లుక్ ఆల్ ఓవర్ అయితే ఇలా వస్తుంది.
ఆల్ ఓవర్ మనకి ఇదే డిజైన్ అండి. Fully light weight and full washable అండి. ఫ్యాన్సీ వేర్గా యూజ్ చేసుకోవచ్చు.
చీర అయితే చాలా బాగుంది. ఆఫర్ అయితే చాలా లిమిటెడ్, శారీస్ ఉన్నంత వరకే స్టాక్ అయితే ఇవ్వగలం.
ఓకే, ఇవన్నీ ఇంకా సింగిల్ డిజైన్స్ ఏనా అండి?
Single single designs అనమాట.
Okay, single designs, single combinations వస్తాయండి. ఫ్లోరల్స్ ఉన్నాయి, జామెట్రికల్స్ ఉన్నాయి. మిస్ప్రింట్స్ ఏమన్నా వస్తుంది?
ఎక్కడైనా ఒకటి మ్యామ్ అంతే, మోస్ట్ ఆఫ్ అయితే ఏం రాదు.
ఓకే,
మన రెగ్యులర్ కస్టమర్కి అయితే ఏం చెప్పక్కర్లేదు, కొత్త కస్టమర్ కోసం చెప్పడమే.
ఐడియా ఉంటుంది. అవును. ఓకే, అండ్ నెక్స్ట్ డిజైన్ అండి, ఫ్లోరల్స్ వస్తుంది,
అండ్ మంచి violet colour and pink colour combination అండి. శారీ మొత్తం కూడా ఇదే ఫ్లోరల్ అనేది కంటిన్యూ అవుతుంది.
చాలా బాగుంది. లైట్ వెయిట్ శారీస్ అండి ఇవన్నీ కూడా మీరు ఫుల్గా వాష్ చేసేసుకోవచ్చు. అండ్ ఆల్ ఓవర్ శారీ కొంచెం పెద్ద ఫ్లవర్స్ వస్తాయండి.
చాలా బాగుంది, అంటే లాంగ్ ఫ్రాక్కి అలా కూడా బాగుంటుంది.
బ్లౌజ్ అండి. ఓకే,
అండ్ బ్లౌజ్ ఇది.
సెల్ఫ్లో స్మాల్ ఫ్లవర్స్తో వస్తుంది. ఓకే, అండ్ ఫ్లోరల్లోనే ఇంకొక డిజైన్. మనకి ఫ్లోరల్స్లోనే నెంబర్ ఆఫ్ ప్యాటర్న్స్ ఉన్నాయండి. కలర్ కాంబినేషన్స్
అంటే డిజైన్స్ అనేది ఈసారి ఎక్కువ వచ్చాయండి మనకి. ఫ్లోరల్ డిజిటల్ ఆర్గంజా అయితే
అన్నీ చిన్న బోర్డరే కదా, స్మాల్ బోర్డర్ బాగుంది,
అన్ని స్మాల్ బార్డర్స్, అంటే అసలుకి పెద్ద బార్డర్స్ లేకుండా తెప్పించాం ఈసారి ఇది.
బాగుంది. Okay,
And blouse part
and blouse కూడా చక్కగా కాంట్రాస్ట్ ఇచ్చారండి. బోర్డర్ కలర్ బ్లౌజ్లో వస్తుంది. మీకు ఏ శారీ నచ్చినా సింగిల్ కూడా కొరియర్ చేస్తారు. కాస్ట్ అండి?
ఇది చూడండి, ఇది ఇంకో డిజైన్ చాలా బాగుంది. ఇది పల్లో పార్ట్.
జామెట్రికల్ డిజైన్ అండి.
అండ్ ఇది కూడా కాపర్ అండి, ఇది గోల్డ్ కాదు.
Okay,
zari వచ్చేటప్పటికి కాపర్ జరీ బార్డర్ ఇచ్చాడు.
కాపర్ జరీ వైలెట్ షేడ్ ఇచ్చారు, షేడ్ కూడా.
అండ్ బ్లౌజ్ పార్ట్ ఇది.
ఓకే, బ్లౌజ్ కూడా చిన్న ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది.
అండ్ షాప్కి నియర్ బై ఉన్న వాళ్ళైతే షాప్కి విజిట్ చేయండి. 1000 బిలో మంచి మంచి వెరైటీస్ ఉంటాయి, హ్యాపీగా చూసి పర్చేస్ చేసుకోవచ్చండి. ఇది చూడండి, ఇంకో మంచి ఐస్ వాష్ షేడ్ అండి ఇదైతే. And orange colour border ఇచ్చేసాడు.
ice wash shade వస్తుంది. okay, ఇది సూపర్ ఉందండి.
అండ్ పళ్ళు వచ్చేటప్పటికి షార్ట్ పళ్ళు.
Okay, and all over sari అండి. ఇలా ఫ్లోరల్ డిజైన్ వస్తుంది మనకి. ఈ డిజైన్ కూడా చూడండి, డార్క్ అండ్ లైట్ 2 షేడ్స్లో ఇచ్చారు.
అసలు కింద ఫిల్ పార్ట్ అండి ఇదంతా కూడా వచ్చేటప్పటికి చూడండి ఎంత బాగుంది అసలు శారీ అయితే.
ఓకే, బ్లౌజ్ ఫ్లోరల్లో బ్లౌజ్ అండి.
అండ్ ఇది బ్లౌజ్ పార్ట్
కాస్ట్ అండి 449.
449.
ఓకే
ఇవన్నీ కూడా 449 సేమ్ ప్రైస్. ప్రైస్ ఐటమ్ మాత్రం మనమే మెన్షన్ చేస్తాం మనకి.
ఓకే
అండ్ ఇంకో పీస్ ఇది.
ఓకే, ఇది ఇంకొక డిజైన్ అండి. చాలా చాలా బాగున్నాయి. రోజు కలెక్షన్ అయితే సూపర్ ఉన్నాయండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. సింగిల్ శారీ అని తీసుకోవచ్చు.
అండ్ ఇది బ్లౌజ్ పార్ట్.
ఓకే, చిన్న ఫ్లాస్తో బ్లౌజ్ వస్తుంది. శారీ కూడా మీరు చూసారు కదా, గుట్టలాగా ఎత్తుకొని ఏమీ ఉండదండి. మీరు ఎలా కట్టుకుంటే అలా కంఫర్ట్ ఉంటుంది.
చాలా లైట్ వెయిట్ అండి, ఇక్కడ మనం ఫోల్డింగ్లోనే అర్థమైపోతుంది.
అవును, చూసారు కదా, ఎలా అంటే అలా ఫోల్డ్ అయిపోతుంది శారీ కూడా. ఇది ఇంకొక శారీ. కలర్స్ చూడండి.
ఇది కూడా చాలా బాగుంది అసలుకి.
ప్రతిదీ మీకు క్లారిటీ ఉండాలని అన్నీ ఓపెన్ చేసి షేర్ చేస్తున్నామండి. మళ్ళీ పిక్స్ అయితే ఎవరు అడగొద్దు.
అండ్ ఇదిగోండి
ఓకే, దీనికి బ్లౌజ్.
బ్లౌజ్ వచ్చేటప్పటికి డిజిటల్లో ఫ్లోరల్ ఇచ్చేసాడు మనకి.
ఓకే, బాగుంది.
అండ్ ఫ్లోరల్లోనే ఇదైతే మనకి ఇంకో వెరైటీ అండి. క్లాత్ అయితే మారుతుంది. ఇది టస్సర్ మీద ఫ్లోరల్ విత్ కంచి బార్డర్స్. ఇది మనకి
ఓకే, ఇవి కూడా డిజిటల్ ప్రింట్స్ కాంబినేషన్ అండి. కొంచెం పెద్ద బోర్డర్స్ కావాలనుకునే వాళ్ళు ఈ ప్యాటర్న్కి వెళ్ళిపోవచ్చు.
కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగుంటాయి. అండ్ ప్రైస్ కూడా ఇది వేరండి, మనకి ప్రైస్ చెప్దాము.
Okay, blouse.
ఇది వచ్చేటప్పటికి blouse part. And sari all over getup అయితే సేమ్ యాష్ చివరి వరకు ఇలాగే వస్తుంది మొత్తం మనకి.
ఓకే,
శారీస్ అయితే చాలా స్మూత్గా ఉంది, చాలా ఫ్రెండ్లీగా ఉంది, ఎంతసేపు క్యారీ చేయొచ్చు.
ఫినిష్ కూడా సూపర్ ఉందండి. ఓకే,
అండ్ శారీ ప్రైస్ వచ్చేటప్పటికి 550 రూపీస్.
550. ఓకే
అండ్ దీంట్లోనే ఇంకా కలర్స్ ఉన్నాయి చూద్దాం.
ఓకే, ప్రతిదీ కూడా కలర్తో పాటు డిజైన్ మారిపోతుందండి. ఇవన్నీ కూడా catalogue pieces.
Single single pieces ఉన్నాయని చెప్పి ఆ ప్రైస్ వేయడమే, లేకపోతే 1000 to 15 above ఉన్న శారీస్ ఇవన్నీ కూడా.
Okay,
and ఇది blouse part.
contrast matching border colour blouse వస్తుందండి. కలర్ కాంబినేషన్స్ చూడండి.
ఇదని కాదు, ప్రతిదీ కూడా మనకి బార్డర్ కలర్ మ్యాచింగే ఇస్తాడండి.
ఆ కాంబినేషన్స్ కూడా చూడండి, మనకు అన్నీ కూడా యూనిక్ కలర్ కాంబినేషన్స్, ప్యాటర్న్స్ కూడా చాలా డిఫరెంట్గా వచ్చాయి.
ఇదైతే మంచి లీఫీ ప్యాటర్న్ అండి. కింద వచ్చేటప్పటికి మంచి రాయల్ బ్లూ కలర్ మనకి.
మీకు డిజిటల్తో పాటు సెల్ఫ్ డిజైన్ కూడా ఉందండి, మీరు క్లియర్గా చూడొచ్చు.
అండ్ బ్లౌజ్ వచ్చేటప్పటికి సెల్ఫ్ డిజైన్లోనే హ్యాండ్స్కి బార్డర్ ఇస్తాడు, పెద్ద బార్డర్ చిన్న బార్డర్.
ఓకే, మంచి ట్రెండీ లుక్ ఉంటుందండి శారీ కట్టుకున్నా కూడా.
అండ్ మధ్యలో కూడా ప్లెయిన్ కదండి, మొత్తం సెల్ఫ్ డిజైన్ ఇచ్చేసాడు మనకి.
అవును, సెల్ఫ్ డిజైన్ ఇచ్చారు, బాగుంది.
అండ్ దీంట్లోనే ఇంకో కలర్.
డిజైన్స్ ప్యాటర్న్స్ మాత్రం చాలా బాగుంటాయండి. మీకు ఏ శారీ నచ్చినా క్లియర్గా మార్క్ చేసి షేర్ చేసుకోవచ్చు.
అండ్ ఇది వచ్చేటప్పటికి పల్లో పాటు ఇది కలంకారీ, పెద్ద పల్లో ఇచ్చాడు.
Kalamkari. ఓకే, all over sari green with pink combination అండి.
ఇది sari getup.
మంచి డార్క్ చార్ట్ అనమాట.
దీనికైతే రన్నింగ్ బ్లౌజ్ అండి.
Running blouse. Okay,
దీనికి ఒకదానికండి రన్నింగ్ బ్లౌజ్ ఇచ్చింది.
కలంకారీలోనే ఇంకొక మంచి కలర్ అండి.
అంటే పళ్ళు పాటుకు వచ్చేటప్పటికి పికాక్స్ రెండు ఇచ్చేసాడు పెద్దది. And sari all over getup అయితే ఇలా వస్తుంది మనకి.
All over heavy Kalamkari design అండి.
అండ్ బ్యాక్గ్రౌండ్ వచ్చేటప్పటికి వైట్ కాదండి, క్రీమ్ కలర్ మీద కనకాంబరం షేడ్ వర్క్ ఇచ్చేసాడు మనకి.
క్రీమ్. ఓకే, మీకు బోర్డర్ కూడా కంచి టైప్ ఆఫ్ బోర్డర్స్ వస్తాయండి.
అండ్ పెట్టుబడులకు కూడా బాగా యూజ్ అవుతుంది. అండ్ మనకి గుడి ప్రతిష్టలకి వాటికి కూడా చాలా బాగుంటాయి శారీస్ అయితే.
అవును,
అండ్ ఇది Blouse.
blouse. Okay, only 550 rupees అండి సింగిల్ శారీ కాస్ట్. మీరు డైరెక్ట్ షాప్కి విజిట్ చేసేటప్పుడు కొంచెం స్క్రీన్ షాట్ అయితే తీసుకుని రండి.
అండ్ చాలామంది కూడా కాల్స్ చేస్తున్నారండి, కాల్స్ అవాయిడ్ చేయండి, కాస్త మెసేజ్ చేయండి. మెసేజ్ చేస్తే ఎంటీ రిప్లై ఇస్తాం.
ఓకే, నెక్స్ట్ కలెక్షన్ చూద్దామండి.
అండ్ ఇంకో కలర్ కాంబినేషన్స్ అండి, బ్లాక్ విత్ గోల్డ్ జరీ, కింద వచ్చేటప్పటికి బార్డర్ సిల్వర్ ఇది.
organza అండి, ప్యూర్ organza అండి. ప్యూర్ organza మీద ఫ్లోరల్స్ డిజిటల్ ప్రింట్ డిజైన్స్ వస్తాయి. అండ్ బోర్డర్ కూడా యూనిక్గా ఇస్తారు.
అండ్ పళ్ళు పార్ట్ వచ్చేటప్పటికి ఇలా ఇస్తాడండి పళ్ళు.
branded కలెక్షన్ అండి ఇవన్నీ కూడా. అండ్ బ్లౌజ్ కూడా సూపర్ ఇచ్చారు. Contrast matching weaving blouse brocaded వస్తుందండి.
అండ్ ఇవన్నీ కూడా విడిగా మనం ఫ్రెష్లో తీసుకోవాలంటే ఈజీగా 1200 నుంచి 1600 దాకా పెట్టాలండి. ఇప్పుడైతే మనకి క్లియరెన్స్ సేల్లో జస్ట్ 550 రూపీస్ అండి, అంతే.
550.
550 షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి.
ఓకే, మీకు ఎన్ని శారీస్ ఏది తీసుకున్నా షిప్పింగ్ ఛార్జ్ అడిషనల్ అండి. ఇందులో అయితే అన్ని సింగిల్ పీసెసే కదా?
అండ్ దీంట్లో అన్నీ ఒక్కొక్క పీసే ఉంటుంది.
ఓకే
అండ్ ఈ శారీ కూడా చూడండి, లెటరింగ్ డిజైన్ అండి, చాలా బాగుంది. సెల్ఫ్లో ప్లెయిన్ కాకుండా లెటరింగ్ డిజైన్ చాలా బాగుంది.
ఓకే, లెటరింగ్ వస్తుందండి.
ఇది ఇదిగోండి డిజైన్ అయితే చాలా బాగుంటుంది.
ఓకే, మీరు కట్టుకున్నప్పుడు బాగుంటాయండి.
అండ్ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది.
కడీ బోర్డర్ వస్తుందండి. అండ్ చూసారు కదా ఇలా బటర్ఫ్లై డిజైన్.
ఇది పళ్ళ పాట.
ఇవి ఫినిష్ పోతుందని అన్ని ఓపెన్ చేయట్లేదండి.
అంటే కాస్ట్లీ శారీస్ కాబట్టి ఓపెన్ చేయట్లేదండి, మనకి ఫోల్డింగ్స్ పోతే మళ్ళీ రావు కాబట్టి.
Okay, skin colour sky blue combination ఇచ్చారు.
ఇది ఇంకోటి స్కిన్ కలర్ అండి.
ప్యూర్ ఆర్గంజాస్ అండి ఇవి.
అంటే సెమీ శారీస్ ఆ టైప్ కాదండి, ప్యూర్ organzas.
Pure organza.
ఇదిగోండి దీంట్లోనే Pochampally design.
Okay, elephants combination and border కూడా చూడండి చాలా బాగుంది.
అండ్ దీంట్లోనే ఇంకో కలర్ కాంబినేషన్ చూడండి, వైలెట్ కలర్ ఇచ్చేసాడు సీ గ్రీన్కి మనకి.
ఓకే
ఇదిగోండి ఇదైతే మంచి స్నఫ్ అండి, స్నఫ్కి సిల్వర్ జరీ బార్డర్.
ఓకే,
అండ్ ఏవి కావాలో అవి క్లియర్గా స్క్రీన్ షాట్ తీసి అయితే పెట్టండి, క్లియర్గానే మెన్షన్ చేస్తున్నాం శారీస్ అయితే. ఇదిగోండి
అండ్ ఇది కూడా చూడండి చాలా బాగుంది. ఇది ఒక్కసారి కొంచెం ఓపెన్ చేద్దాం.
ఓకే,
గ్రీన్ కాంబినేషన్ వస్తుంది అండ్ వైట్ అండి. వైట్ కాదు, సారీ, స్కిన్ కలర్.
ఇదిగోండి.
చూడండి ఓపెన్ చేస్తే మనకి పళ్ళు కానీ ఆ ప్యాటర్న్స్ బాగుంటాయి, చాలా చాలా బాగుంటాయండి.
ఏంటంటే అన్ని శారీస్ అనేది మనం ఓపెన్ చేయలేము, అందుకని చెప్పి ఓపెన్ చేయట్లేదండి మనం.
చూడండి సూపర్ ఉంది. చూసారు కదా శారీ గెటప్ చూడండి ఎంత బాగుందో. అండ్ బ్లౌజెస్ కూడా మనకి చక్కగా కాంట్రాస్ట్ కానీ ఆ డిజైన్కి తగ్గట్లు బ్లౌజెస్ కూడా పేర్ చేస్తారు.
అండ్ దీంట్లోనే నావీ బ్లూకి మంచి పీచ్ కలర్ బార్డర్ అండి.
పీచ్ కలర్, అవును జనరల్గా పింక్ వస్తూ ఉంటుంది, స్టైలిష్ వస్తుందండి.
ఇది పీచ్ కలర్ ఏంటంటే కాస్ట్లీ శారీస్కి ఏంటంటే కాంబినేషన్స్ అనేది చాలా డిఫరెంట్గా ఇస్తాడు.
అవును క్లాసీగా వస్తాయండి.
ఇదిగోండి దీంట్లో అయితే ఈ 2 కలర్స్ ఉన్నాయి మనకి.
ఆరెంజ్ కూడా వచ్చింది. రెండు కలర్స్ బాగున్నాయండి. బ్లూకి బ్లూ బాగుంది, ఆరెంజ్ బాగుంది.
And దీంట్లోనే ఫస్ట్లో చూపించాం కదా లెటరింగ్ డిజైన్లోనే గ్రీన్ అండి, సీ గ్రీన్కి violet colour matching.
Excellent colours. Okay, lavender లాగా ఉంది, కొంచెం లైట్ షేడ్.
అండ్ ఇంకో డిజైన్ అండి.
ఓకే, బర్డ్ డిజైన్ అండి.
అండ్ ఇది బర్డ్ డిజైన్లో కలర్ కాంబినేషన్ ఇది.
డిజైన్స్ అయితే ఇందులో నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయండి. మీకు ఏది కావాలో కొంచెం ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. బ్లూ.
ఎందుకంటే 550 రూపీస్ అంటే అసలుకి నథింగ్ అండి. ఆ ప్రైస్కి ఏం రావు. బయట ఉత్త ఫ్యాన్సీ శారీస్ అని లేకపోతే misprint శారీస్, damage శారీస్ అమ్ముతున్నారు. ఈ organza శారీస్ విత్ జెరీ అండి, ప్రింటెడ్ కాదు జెరీ. బయట ఉత్త ప్రింటెడ్ శారీస్ ఆ రేట్కి అమ్ముతున్నారు.
ఓకే,
మన దగ్గర విత్ జెరీ 550కి ఇచ్చేస్తున్నాము.
దట్ మనకి ప్యూర్ క్వాలిటీస్ ఇస్తాయండి, branded క్వాలిటీస్.
ఎటువంటి మిస్టేక్స్ ఏం కాదు, జస్ట్ క్లియరెన్స్ సేల్ అని చెప్పేసి ఇయడమే. అంటే సింగిల్ సింగిల్ శారీస్ ఉన్నాయి, కస్టమర్కి తక్కువ ఇద్దాం ఉద్దేశంతో ఇయడమే.
ఓకే, అండ్ ఇది కూడా కలర్ బాగుంది, ఆలివ్ గ్రీన్ లాగా ఉంటుంది.
ఇది వచ్చేటప్పటికి బ్లాక్ అండి. ఇది కూడా ఒకసారి ఓపెన్ చేద్దాం.
బ్లాక్, ఓకే, బ్లాక్కి ఆరెంజ్ కాంబినేషన్.
చాలా బాగుంది శారీ అయితే.
ఇది కూడా అంతే, రెడ్ వస్తూ ఉంటుంది కదా చాలా కేసెస్లో, బ్లాక్కి ఆరెంజ్ ఇచ్చారు, చాలా బాగుంది.
ఇది శారీ గెటప్ అయితే చూడండి. చాలా అంటే చాలా లైట్ వెయిట్, జస్ట్ ఒక 20-25 గ్రామ్స్ ఉంది శారీ ఏమో అంతే.
<laughs> చాలా బాగుంది శారీ అయితే, కట్టుకున్న ఫీల్ కూడా ఉండదండి, అంత లైట్ వెయిట్ ఉంది.
అసలు బరువు ఉండదు శారీ అయితే ఇది.
బ్లాక్కి ఆరెంజ్ అండ్ ఫ్లోరల్స్ కూడా అసలు చాలా చక్కగా ఉందండి. మీకు వీడియోలో ఎలా ఉందో కానీ రియల్గా మాత్రం చాలా బాగున్నాయి ఈ శారీస్.
అండ్ బ్లౌజ్ కాంబినేషన్స్ కూడా చూడండి. కేవలం ఈ బ్లౌజ్ వరకే 150 రూపీస్ ఈజీగా అయిద్దండి బయట.
అవును.
ఇవన్నీ కూడా యాక్చువల్లీ ఆ ప్రైస్ ఇవ్వకూడదు, కానీ మనం ఏంటంటే మన సబ్స్క్రైబర్స్ కోసం అనేది ఇస్తున్నామండి. ఇదిగోండి, అన్నీ కూడా ఓపెన్ చేస్తే ప్రతి శారీ అదే గెటప్ ఉంటుంది.
ఓకే, ఇది ఇంకొకటి. అండ్ మంచి పింక్ షేడ్ అండి, గ్రీన్ కాంబినేషన్ వస్తుంది.
అండ్ లెటరింగ్ డిజైన్లోనే ఇంకో కలర్ అండి, orange with green.
okay, butterflies వస్తాయి. Okay, orange with green, sea green అండి. అండ్ కలర్స్ అయితే నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయండి. డైరెక్ట్ విజిట్ చేయగలిగితే డెఫినెట్గా విజిట్ చేయండి.
ఇది చూడండి, navy blue with violet colour, కింద వచ్చేటప్పటికి బేబీ పింక్ షేడెడ్ కాంబినేషన్.
ఓ చాలా బాగుంది. బోర్డర్ కూడా ఇది కొంచెం ఇంకా బిగ్ బోర్డరే వచ్చిందండి.
పెద్ద బార్డర్ అండి. ఇదిగోండి, ఇది చూడండి, లెటరింగ్ డిజైన్లోనే మంచి స్కై బ్లూకి మంచి dark colour blue.
pink Shade వచ్చారు. 550 rupees shipping charge additional అండి.
Just 550 rupees అండి.
But the best price అని చెప్పొచ్చు, వర్త్ అండి. మీకు ఆ శారీ తీసుకు రిసీవ్ చేసుకున్న తర్వాత మీకు డెఫినెట్గా మీరు హ్యాపీగా ఫీల్ అవుతారు, ఆ క్వాలిటీ కానీ ఆ ప్రైస్ కానీ.
అండ్ ఇదివరకు మన షాప్లో అయితే ఎవరైనా బై చేసిన వాళ్ళు ఉంటే కామెంట్ సెక్షన్లో మీ మంచి రివ్యూ అనేది ఇచ్చేసండి ఫ్రెండ్స్. అండ్ దీంట్లోనే ఇంకో కలర్ కాంబినేషన్.
ఓకే,
ఇదిగోండి, శారీస్ అయితే చాలా లిమిటెడ్, వీడియోలో చూపించిన శారీసే ఉంటాయి, ఎక్కువైతే ఉండవు.
ఈ స్నఫ్ కలర్ ఆర్గంజానేనా అండి?
ఇదొకటి అయితే లెనిన్ అండి, ఇదొకటే, మిగతావన్నీ కూడా ఆర్గంజా.
Linen. Okay, organza.
ఇదొకటే లెనిన్ మనకి.
Okay
ఇది కూడా మనకి 1400 రూపీసే వీటి తాలూకానే ఒక పీస్ ఉందని చెప్పేసి దీంట్లో ఇచ్చేస్తున్నాం మనం.
okay okay. ఇంకా రిమైనింగ్ మొత్తం కూడా సేమ్ ఆర్గంజా.
ఆర్గంజా మనకి ప్యూర్ ఆర్గంజా వస్తుంది, సెమీ ఆర్గంజా కాదు, pure organza with zari borders.
Same మనం ఎల్లో బ్లాక్ చూసాం కదండి ప్రీవియస్, అదే కాంబినేషన్లో వేరే డిజైన్ అనమాట.
And last but not least అండి, సింగిల్ శారీ ఉంది, జెరీ రాదు కానీ చాలా బాగుంది.
ఓ
ఇదైతే గ్లాస్ ఆర్గంజా అంటారు.
ఓకే, గ్లాస్ ఆర్గంజా. అవును, ఇది చాలా కాస్ట్ ఉంటుంది. ఈవెన్ మీరు ఫ్రాక్ డిజైన్ చేయించుకున్నా కూడా అద్దరిపోతుందండి.
ఇదిగోండి,
మీటరే ఉంటుంది, 200 రూపీస్ మినిమం.
అండ్ ఇది బ్లౌజ్ పార్ట్,
ఓకే, చాలా బాగుంది.
ఇది పళ్ళు పార్ట్ అండి.
మొత్తం గెటప్ అయితే ఇలా వస్తుంది.
ఒక్కసారి నేనా ఇది ఒక్కటే ఉందా?
ఒక్కటే ఏదైనా సరే ఒక్కొక్క చీరే ఉంది కాబట్టి ఆ ప్రైస్కి ఇచ్చేస్తున్నాము.
Okay, 550 rupees shipping charge additional అండి.
వీటిలో ఏ శారీ తీసుకోండి అంతే price, same price.
Okay
And next ఇంకో ఐటెంలోకి వెళ్ళిపోతాం. అండ్ ఇంకో ఐటమ్ వచ్చేటప్పటికి కాటన్ అండి.
ఓకే
ఇదైతే ప్యూర్ కాటన్ మనకు ఆఫర్లో ఉంది. ఇదిగోండి క్యాటలాగ్ అయితే ఇలా వస్తుంది. 10 కలర్స్ వస్తాయి.
ఓకే. అండ్ బోర్డర్ చిన్న జరీ బోర్డర్ వస్తుందండి.
చాలా బాగుంది.
ఓకే,
అండ్ ఒక శారీ అయితే ఓపెన్ చేద్దాం. ఇది కాటన్ అండి, ఫుల్ ఓపెన్ చేయలేము, కొద్దిగా పై పైన ఓపెన్ చేద్దాం.
అండ్ శారీ అయితే సూపర్ ఉంది. ఆల్ ఓవర్ శారీ మనకి స్మాల్ ప్రింటెడ్ సెల్ఫ్ డిజైన్ వస్తుంది.
ఇదిగోండి,
అండ్ దీనికి బ్లౌజ్ కూడా ఎక్సలెంట్ ఉందండి.
ఇదిగోండి చాలా బాగుంటుంది.
సెల్ఫ్ కాంబినేషన్లోనే బోర్డర్ ఇచ్చారు.
హ్యాండ్స్కి కూడా జరీ బార్డర్ ఇస్తాడు.
ఓకే, అండ్ పళ్ళు కూడా కొంచెం లెంతీనే వస్తుందండి.
ఇది పల్లో పాట.
కాటన్ కదా, ఫోల్డింగ్లో వెళ్ళిపోతుంది అది.
అండ్ వీటిలో కలర్స్ ఉన్నాయండి.
వీటికి మిస్ప్రింట్స్ ఏమన్నా వస్తుందండి ఫ్రెష్?
లేదండి, మిస్ప్రింట్ కాదు, ఫ్రెష్ ఐటమే. సింగిల్ పీస్ కూడా ఇది అయితే ఆఫర్ ఉంది మనకి. విడిగా అయితే బయట అందరూ కాటన్ సెట్ వైజ్ పెడుతున్నారు, మనం సింగిల్ కూడా ఇస్తున్నాము.
ఓకే,
అండ్ కలర్ చాయిస్ కూడా మనకి ఏది కావాలంటే అది చూస్ చేసుకోవచ్చు.
మీకు ఆ డిజైన్ కొంచెం మారుతుందండి. ఇంకా జరీ బోర్డర్ అంతా కామన్గా వస్తుంది.
అండ్ ఇదిగోండి కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగుంటాయి.
ఓకే, కాస్ట్ అండి?
అండ్ కాస్ట్ వచ్చేటప్పటికైతే జస్ట్ 450 రూపీస్ విత్ జెరీ బోర్డర్ అండి. బయట ఉత్త రెగ్యులర్ కాటన్ పెడుతున్నారు.
అవును,
ఇదైతే క్వాలిటీ వైజ్ అయితే చాలా బాగుంది.
క్వాలిటీ బాగుంది. అండ్ మనకి చిన్న జరీ బార్డర్ వచ్చింది కదా, ఎప్పుడైనా సమ్మర్లో చిన్న చిన్న కిటీ పార్టీస్కి అట్లా వెళ్ళేటప్పుడు వేసుకున్నా కూడా బాగుంటుందండి.
అండ్ ఒక్కసారి మన దగ్గర కాటన్ శారీ ఒకటి బై చేసి వాడి చూడండి, ఇంకెక్కడ కొనరు కాటన్స్ అనేది. ఓన్లీ మన షాప్కే రావాల్సిందే కాటన్ అంటే.
క్వాలిటీ అంత బాగుంటుందండి.
అంత బాగుంది, అంత గ్యారంటీ ఇస్తాను నేనైతే. ఎందుకంటే పర్సనల్గా కస్టమర్ తీసుకున్న ప్రతి కస్టమర్ కూడా అదే రివ్యూ ఇచ్చారు నాకైతే, ప్రతి ఒక్కరు కూడా.
450 రూపీస్ అండి మనకి.
450 రూపీస్. అండ్ ఇవన్నీ కూడా మొత్తం 10 కలర్స్ సెట్ అండి ఇది.
ఓకే,
ఇదిగోండి మొత్తం 10 కలర్స్ మనకి.
10 కలర్స్ వస్తాయి.
10 కలర్స్ సెట్ మొత్తం తీసుకున్న వాళ్ళు అంటే రీసేల్ పర్పస్ వాళ్ళు తీసుకున్న వాళ్ళకైతే 400 రూపీస్ పడుతుంది. బాక్స్ వస్తుంది, బాక్స్కి 10 పీసెస్ వస్తాయి.
ఓకే,
అలా తీసుకుంటే 400, అదే సింగిల్ పీస్ తీసుకుంటే 450.
ఒక్కొక్కటి మనకి 2 2 డిజైన్స్ వస్తాయండి. డిజైన్స్ కూడా సూపర్ డూపర్గా ఉన్నాయి. మీకు ఏ శారీ నచ్చినా కూడా వాట్సాప్ మెసేజ్ చేసేయండి. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. ఫ్యాన్సీ వెరైటీ ఉందండి, అది కూడా చూసేద్దాం.
ఓకే,
నెక్స్ట్ కలెక్షన్ అండి.
ఇవైతే సాఫ్ట్ సిల్క్ శారీస్ అండి.
ఓకే,
ప్రజెంట్ అయితే ఆఫర్లో ఉన్నాయి. బయట అయితే తక్కువ తక్కువ క్వాలిటీస్లో వస్తాయి. ఇదైతే ఫస్ట్ వచ్చిన క్వాలిటీ అండి, చాలా బాగుంది క్వాలిటీ వైజ్ అయితే. ఫీల్ అయితే చూడండి చాలా స్మూత్ ఉంది. అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా చూడండి, ఆరెంజ్ విత్ పింక్ అండి.
ఆరెంజ్ అండి, ఎల్లో కాదు, orange with pink combination.
And blouse వచ్చేటప్పటికి ప్రతిది కూడా కాంట్రాస్ట్ ఇచ్చేస్తాడు, విత్ బుట్ట, జకాట్ బుట్ట ఇచ్చేస్తాడు.
Okay, brocaded jacquard blouse వస్తుందండి. అండ్ పళ్ళు కూడా చక్కగా కాంట్రాస్ట్ విత్ టాజిల్స్ వస్తుంది.
అండ్ దీంట్లో ఇంకా కలెక్షన్స్ ఉన్నాయి, చూద్దాం కలర్ వైజ్.
ఓకే, సింగిల్ డిజైన్స్ అండి, కలర్స్ అట్లా ఏమన్నా?
సింగిల్ డిజైన్సా, కలర్స్ ఏమైనా వస్తాయా?
Single single designs అండి.
Single designs. Okay
And వీటిలో కలెక్షన్ కావాలంటే సేమ్ కలర్ కాంబినేషన్ అయితే ఇస్తా, కానీ పర్టికులర్గా ఈ డిజైనే కావాలంటే ఇవ్వలేనండి.
ఓకే, అదే డిజైన్ అదే కలర్ కావాలంటే కొంచెం కష్టం.
అది ఎందుకంటే స్టాక్ అయితే లిమిటెడ్ ఉంది, డిజైన్స్ అనేది తక్కువ ఉన్నాయి అందుకని చెప్పేసి.
బట్ ఏంటంటే మీకు పింక్ గ్రీన్ కాంబినేషన్లోనే వేరే డిజైన్ అయినా పర్లేదు అంటే అవైలబుల్లో ఉంటాయి. ఓకే,
అవైలబుల్ ఉంటుంది, ఎందుకంటే ఇవి చాలా తక్కువ ఉన్నాయి, స్టాక్ ఇప్పుడు వచ్చిందైతే తక్కువ అందుకని చెప్పేసి.
ఇవి ప్రైస్ ఎట్లా అండి?
ఇది 550 రూపీస్ సేమ్ ప్రైస్, చాలా లీస్ట్ ప్రైస్ అండి, 550 రూపీస్ ఏంది.
550. ఓకే, చాలా లీస్ట్ ప్రైస్, అసలు ఈ ప్రైస్ అయితే ఎక్కడా లేదండి.
అండ్ బ్లౌజ్.
ఓకే, 650, 700, 800 ఆ రేంజెస్లో ఉన్నాయి ఇలాంటి సారీస్.
అండ్ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీ వాల్యుబుల్ కామెంట్ కూడా ఇచ్చేసేయండి మా ఛానల్కి మీరు. అండ్ శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇది.
And next one pink border, borders కూడా కొంచెం చిన్న బోర్డర్స్ అండి.
ఈ కలర్ కాంబినేషన్ చూడండి చాలా బాగుంది.
గ్రీన్ సూపర్ ఉంది. ఆల్ ఓవర్ చూడండి మనకి ఎంత బాగా ఇచ్చారు, కంచి టైప్లో ఉంది వీవింగ్ కూడా.
అంటే ఫుల్లీ జకార్డ్ చెప్పా కదా, బయట ఏంటంటే తక్కువ తక్కువ క్వాలిటీస్ ఉంటాయి. ఇది ఏంటంటే ఫస్ట్లో వచ్చిన క్వాలిటీ జకార్డ్ వీవింగ్ అనేది క్లియర్గా ఉంటుంది, క్లమ్జీగా ఉండదు, డిజైన్ అనేది ఫుల్గా ఎలివేట్ అవుతుంది మనకి.
అవును, క్లమ్జీ లేదు. అవును.
ఇదిగోండి ఇది బ్లౌజ్ పార్ట్ మనకి.
ఓ చాలా చాలా బాగున్నాయి. ఓన్లీ 550 రూపీస్ అండి. పళ్ళు కూడా సూపర్ పళ్ళు.
అండ్ దీంట్లో ఇంకా కలర్స్ ఉన్నాయి చూద్దాం.
ఓకే, నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి,
రామా గ్రీన్ విత్ పింక్ అండి ఇది.
parrot green with pink.
ఇది blouse part.
Okay, all over sari.
ప్రతిదీ కూడా జకాటే అండి మొత్తం కూడా. ఇదిగోండి శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ వస్తుంది మనకి.
ఓకే, మంచి బ్రైట్ లుకింగ్ ఉన్నాయండి సారీస్ కూడా. Only 550 rupees, shipping charge additional అండి. That single అయినా మీరు తీసుకోవచ్చు.
సింగిల్ అయినా ఇస్తామండి ఇదైతే. ఇదిగోండి శారీ విత్ pallu.
Rani pink with navy blue, same colour combinations మీకు నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయండి. బోల్డ్ అనే డిజైన్స్ ఉన్నాయి.
పర్టికులర్గా ఇది ఒక్క డిజైనే కావాలంటే ఇవ్వలేమండి అలాగా.
డిజైన్స్ అయితే చాలా వస్తాయండి. మీకు కొన్ని శాంపిల్స్ షేర్ చేస్తున్నాం. ఇది చూడండి, లీఫ్ డిజైన్ వస్తుంది.
బయట ఇవే శారీస్ మిస్ప్రింటే ఆ ప్రైస్కి అమ్ముతున్నారండి. మనకి వచ్చేటప్పటికి ఇవన్నీ కూడా ఫ్రెష్ శారీస్, సింగిల్ పీసెస్ ఉన్నాయని చెప్పేసి ఇవ్వడమండి.
ఓకే, పింక్ అండ్ yellow అండి, మంచి yellow colour with red combination.
అండ్ ఇదిగోండి మొత్తం వస్తుంది మనకి వీవింగ్ అనేది. ఇది బ్లౌజ్ పార్ట్.
ఓకే, మొత్తం అన్నీ కూడా మీకు బ్రొకేటెడ్ బ్లౌజ్ అండి, జకార్డ్ వీవింగ్తో బ్లౌజ్ వస్తున్నాయి.
అండ్ ఇది చూడండి,
పింక్ అలాగే blue combination.
And blouse part.
Okay, and next one parrot green with pink అండి.
ఇది వచ్చేటప్పటికి పింక్ జరీ అండి, సిల్వర్ కాదు గోల్డ్ కాదు, pink zari soft సిల్క్లో మనకి ఇప్పుడు కొత్తగా వస్తుంది జరీ ఇదైతే.
Okay, pink zari. ఓకే, అండ్ శారీస్ అయితే ఫుల్లీ సాఫ్ట్గా ఉన్నాయండి, చాలా బాగుంది. క్వాలిటీ వైజ్ కూడా సూపర్ ఉన్నాయి.
అండ్ ఇదిగోండి దీంట్లో ఇంకొన్ని పీసెస్ ఉన్నాయి, ఇలా వేసేద్దాం.
ఎల్లో, ఓకే, స్కై బ్లూ అండి. స్కై బ్లూ మీకు రాయల్ బ్లూ లాగా వస్తుంది with pink, yellow with red అండి. అలాగే pink with navy blue.
and blue with ఇదిగోండి ఇదో కలర్ కాంబినేషన్ అండి.
అండ్ ఇది ఒకటి.
ఓకే, పింక్. ఇలా number of colours, number of designs ఉంటాయండి. 550 రూపీస్. ఇవి కాకుండా మీరు షాప్కి విజిట్ చేస్తే నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉంటుందండి.
ఇంకా మోడల్స్ కూడా చాలా ఉంటాయి. అండ్ షాప్లో కూడా క్లియరెన్స్ సేల్ నడుస్తుందండి. 1000కి 2 శారీస్ నుంచి 1000కి 5 శారీస్ అయితే అవైలబిలిటీ ఉన్నాయి. అండ్ షాప్ అడ్రస్ వచ్చేటప్పటికి Guntur Vasavi complex 10th line, Annavarapu and Sons shop పేరు, 415 416.
okay. ఓకే, షాప్కి విజిట్ చేయగలిగిన వాళ్ళు డెఫినెట్గా విజిట్ చేసేయండి. ఇదండి ఈరోజు కలెక్షన్. I hope మీ అందరికీ కూడా కలెక్షన్ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియోని లైక్ చేయండి, వ్యూస్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసేయండి. మరిన్ని మంచి మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.